నిన్న క్యాబినెట్లో రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో ముఖ్యమంత్రి గారు అధ్యక్షతన జరిగిన సమావేశంలో కడప జిల్లాను, కడప జిల్లా పేరును మళ్ళీ పునరుద్ధరిస్తూ తీసుకుంటున్న నిర్ణయాన్ని కడప జిల్లా తరపున, కడప ప్రజల తరపున ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం. మరీ ముఖ్యంగా కడప జిల్లాకు దాదాపు రెండు వందల నుంచి మూడు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. మూడు నదుల ఈ కడప జిల్లాలో పారుతున్నాయి. పెన్నా, బహుదా, అదేవిధంగా పాపాగ్ని నదులు. ఒకవైపు ఒంటిమిట్ట కోదండ రామాలయం, ఇంకోవైపు గండి క్షేత్రం, ఇటు పాపికొండలు, అటు నల్లమల ఫారెస్టు, గండి క్షేత్రం, అమీన్పేట్ పెద్ద దర్గా, మరియాపురం చర్చి, ఒక టూరిజం హబ్గా కడపలో ఉంది. అదేవిధంగా న్యాచురల్గా ఫామ్ అయిన గండికోట జలాశయము, ఇటువంటి అన్నీ ప్రసిద్ధిగాంచిన కడప జిల్లాను ఒక వ్యక్తుల పేర్లు పెడుతూ గతంలో తీసుకున్న నిర్ణయం తీవ్ర వ్యతిరేకత వచ్చింది ప్రజల్లో. దాన్ని ఈరోజు ఎంతోమంది వ్యక్తుల నుంచి, సంస్థల నుంచి, ఒక సీనియర్ సిటిజన్స్ నుంచి, సమాజ స్పృహను కాంక్షించే వ్యక్తుల నుంచి అనేక రకాల కంప్లైంట్ కూడా కడపను మళ్ళీ పునరుద్ధరిస్తూ తీసుకోవాలనే నిర్ణయం అని చెప్పి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయిన తర్వాత నిన్న క్యాబినెట్లో కడపను మళ్ళీ చేరుస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఇది చాలా హర్షణీయం. అదేవిధంగా ఒకసారి స్వాతంత్రం నుంచి పరిశీలిస్తే పెద్ద పెద్ద మహామహులు, కడప కోటిరెడ్డి లాంటి వ్యక్తులు, ఇటువంటి వ్యక్తులు అందరూ కూడా కడప జిల్లా రాజకీయాల్లో ప్రముఖ పాత్ర పోషించిన వ్యక్తులు, స్వాతంత్ర సమరంలో పాల్గొన్న వ్యక్తులు, కడప కోటిరెడ్డిగా ప్రసిద్ధిగాంచిన వ్యక్తి ఆయన. మరి ఇంత పెద్ద పెద్ద మహనీయులందరూ ఉన్నప్పుడు వాళ్ళ పేర్లన్నీ పెట్టకుండా కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరును కడప జిల్లాను తీసేసి ఆయన పేరును పెట్టారు. రాజశేఖర రెడ్డి గారి పేరును పెట్టడానికి ఇక్కడ ఎవరు వ్యతిరేకించడంలే.
అయితే ఇంత పెద్ద చరిత్ర కలిగిన కడప జిల్లాను, కడప పేరును మారుస్తూ తీసుకున్న నిర్ణయాన్ని దాదాపు పదహైదు సంవత్సరాలుగా అనేక మంది పోరాటాలు చేస్తూ ఉన్నారు, కడప పేరును మళ్ళీ పునరుద్ధరించాలని. మనం తిరుమలకు పోతే చరిత్రలో చెప్తూ ఉంటారు, ప్రతి చోట తిరుమలకు పోవాలంటే తిరుమల తొలి గడప కడప, దేవుని కడప అని. సో దేవుని కడపకు వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని తిరుమలకు పోతూ ఉంటారు. మరి అంత పెద్ద ప్రసిద్ధిగాంచిన కడపను, దేవుని కడపను, కడప పేరును తొలగిస్తూ తీసుకున్న నిర్ణయం, గతంలో తీసుకున్న నిర్ణయం చాలా దురదృష్టం అని చెప్పి తెలియజేస్తున్నా. ఈ విధంగా నగరాలకు, సిటీలకు వ్యక్తుల పేర్లు పెట్టుకుంటా పోతే న్యూఢిల్లీకి జవహర్లాల్ నెహ్రూ పేరు ఎప్పుడో పెట్టిండాల. అదేవిధంగా మిగతా ప్రాంతాలకు వాజ్పేయి గారి పేర్లు, ఇందిరాగాంధీ పేర్లు ఇవన్నీ పెట్టుకుంటూ పోయి ఉండొచ్చు. కానీ వాళ్ళు ఎప్పుడు కూడా కేంద్రంలో కూడా అటువంటి పనులు చేయలే. చరిత్రలో ఉన్న పేర్లనే మళ్ళీ మారుస్తూ మెడ్రాస్గా ఉన్నదాన్ని చెన్నపట్నం అని చెప్పి చెన్నై అని, అదేవిధంగా అలహాబాద్ను ప్రయాగ్రాజ్ అని, ఇట్లా పేర్లని చరిత్రలో ఉన్న పేర్లు మళ్ళీ పునరుద్ధరిస్తూ చేశారు. మరి పదహైదు సంవత్సరాల కిందట రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం ఆయన కడప జిల్లాకు చేసిన సేవలని చెప్పి ఆయన పేరును తీసుకొచ్చారు. దాంట్లో కడపను తీసేశారు. కడపను పునరుద్ధరించమనే గతంలో పదహైదు సంవత్సరాలుగా అనేక పోరాటాలు జరిగినాయి. ఇదే విధంగా మీరు ఒకసారి చూస్తే పొట్టి శ్రీరాములు గారు పంతొమ్మిది వందల యాభై మూడులో మద్రాసు రాష్ట్రం నుంచి విడిపోయి తెలుగు రాష్ట్రంగా ఆంధ్ర రాష్ట్రం ఏర్పడాలని చెప్పి ఆయన పోరాటం చేసి తెలుగు రాష్ట్రం ఏర్పడినప్పుడు కూడా నెల్లూరుకు ఆయన పేరు పెడితే ఈరోజు కూడా పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాగా ఉంది, కానీ నెల్లూరు జిల్లా పేరును పూర్తిగా తీసేయలే. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని, ప్రజల మనోభావాలను దృష్టిలో పెట్టుకొని, కడప చరిత్రను గౌరవిస్తూ కడపలో గతం నుంచి ఉన్న ప్రాచీన సాంప్రదాయాలను, చరిత్రను అన్నీ గుర్తుపెట్టుకొని మళ్ళీ ఈరోజు వైఎస్ఆర్ కడప జిల్లాగా నామకరణం చేస్తూ నిన్న క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది. ఈ సందర్భంగా నేను ఒక విషయం చెప్తా ఉండా. రాజశేఖర రెడ్డి గారి మీద గౌరవంతోనే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆయన పేరు తొలగిస్తే ఈ జిల్లాకు ఆయన కూడా సేవలు చేశాడు, ఆయన పేరు తొలగించకూడదని చెప్పి వైఎస్ఆర్ కడప జిల్లాగా పునరుద్ధరించడం జరిగిందని చెప్పి జిల్లా ప్రజలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు కూడా తెలియజేస్తూ ఉండా. మీరు కూడా కడపను గౌరవించండి, కడపను కడపగా ఉంచండి. మీకోసం రాజశేఖర రెడ్డి గారు కడప జిల్లాకు సేవ చేసినాడని గుర్తుపెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ సందర్భంలో ఆయన పేరు తీస్తే మంచిది కాదనే ఉద్దేశంతోనే ఆయన పేరును కంటిన్యూ చేస్తూ కడపను మళ్ళీ నిలబెట్టారు. దీని మీద ప్రతి ఒక్కరూ కూడా అన్ని రాజకీయ పార్టీలు కూడా స్వాగతిస్తూ ఉన్నాయి ఈ నిర్ణయాన్ని, ప్రజా సంఘాలు స్వాగతిస్తూ ఉన్నాయి, సీనియర్ సిటిజన్స్ కానీ అదేవిధంగా సమాజ స్పృహను కాంక్షించే ప్రతి వ్యక్తి కూడా నిన్న ప్రభుత్వం తీసుకునే నిర్ణయాన్ని స్వాగతిస్తూ ఉన్నాయి. మీరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఈ నిర్ణయాన్ని స్వాగతించాల్సిందిగా కోరుకుంటున్నాం. స్వాగతిస్తే కడప ప్రజలు కూడా, కడప జిల్లా ప్రజలు కూడా మిమ్మల్ని కూడా మంచి చూపుతో చూస్తారు. దీన్ని ఎవరు కూడా రాజకీయం చేయొద్దండి. ఈ రోజు నుంచి నిన్న కేబినెట్ నిర్ణయం తీసుకున్న తర్వాత నిన్నటి నుంచి ఇది వైఎస్ఆర్ జిల్లా కాదు, వైఎస్ఆర్ కడప జిల్లాగా తొందరలో గజెట్ రాబోతా ఉందనే విషయాన్ని కడప ప్రజలకు తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తరపున తెలియజేస్తూ, ప్రభుత్వానికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ కడపను పునరుద్ధరించడంలో చేసిన ప్రయత్నాలు, పోరాటాల్లో పాల్గొన్న ప్రతి వ్యక్తులకు, ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, స్థానిక మిగతా ప్రజాప్రతినిధులకు, కడప ప్రజలకు అందరికీ కూడా కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.